ఫ్రెండ్స్, నేను ఈరోజు గుమ్మకోటకి రావడం జరిగింది. ఈ గుమ్మకోటలో ఒక పురాతన శివాలయం ఉంది. ఆ శివాలయాన్ని చూడడానికి వచ్చాను. మనకి కనిపించే ఆ ఊరు ఉంది కదా, అది గుమ్మకోట విలేజ్. చూడండి, గుమ్మకోట విలేజ్ ఎలాంటి లొకేషన్లో ఉందో. దట్టమైన కొండలు ఇవన్నీ కూడా, మొత్తం కూడా ఈ కొండల మధ్యలో ఒక అందమైన విలేజ్ అది. ఆ విలేజ్కి ఆనుకొని ఇదిగో ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఇలా పైకి ఎలా పైకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆ కొండ మీద టాప్లో మనకి పురాతన శివాలయం ఉంది. ఆ శివాలయానికి ఈరోజు మనం వెళ్తున్నాం. పదండి, ఇంకా లేట్ ఎందుకు. నా బండిని అక్కడ అయితే పార్క్ చేశాను. చూడండి రోడ్డు అయితే ఎలా ఉందో, మరీ అధ్వానంగా ఉంది. ఆ విలేజ్ నుండి ఈ కొండ మీదకి రావడం చాలా కష్టం. ఎలానో ఇక్కడి వరకు వచ్చాను. ఇంకా ఇక్కడ నుండి బండి అయితే ముందుగా అయితే కదలడం లేదు. నేను చేసేదేం లేక ఇంకా బండి అక్కడ పెట్టేసి ఇంకా ముందుకైతే వెళ్తు. ఇప్పుడిప్పుడే ఈ మారుమూల గిరిజన గ్రామాలకు కూడా రోడ్లు అయితే వేస్తున్నారు. అందువల్ల ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఇలా ఉంది. దయచేసి అయితే వెహికల్ అంతా జర్నీ అంటే బైక్ సరిగ్గా తోలడం రాకపోతే అస్సలు రావద్దు. అలా ఉంది ఇక్కడ రోడ్డు. చూడండి, మీకే చూపిస్తాను ఎలాంటి గుంతలు ఉన్నాయి చూడండి. ఇలాంటి గుంతలో బైక్ పడిందంటే అస్సలు రాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం కూడా పాచు పట్టేసి ఉన్నాయి ఈ ఏరియా. ఇదిగోండి, ఆ టాప్లో వాటర్ వాటర్ ఫాల్ ఉంది, అక్కడికి వెళ్దాం. ఇప్పుడు వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాను. ఈ వాటర్ ఫాల్ వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదిగో టాప్ నుండి వస్తుంది వాటరు. అలానే వచ్చిన వాటరు ఇదిగోండి ఆ కిందకి వెళ్తుంది. ఆ కిందే మనకి శివాలయం ఉంది, పురాతన శివాలయము. అది కూడా దట్టమైన అడవిలో ఉంది. ఈ ఈ ప్రాంతానికి చాలా తక్కువ మంది వస్తారు. ఈ ఈ గుమ్మకోట విలేజెస్ వాళ్ళకి తెలుసు ఇక్కడ శివాలయం ఉందని. చాలా మందికి తెలియదు ఇక్కడ ఒక శివాలయం ఉందనేసి. అయితే ఈరోజు మనం ఆ శివాలయం అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ వాటర్ చూశారు కదా, ఆ వాటర్ ఫాల్ అనేది కిందకి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, ఆ టాప్ నుండి వాటర్ అలా దారలా కారుతుంది. వినాయకుడి యొక్క విగ్రహం ఉందండి ఈ గుహలోన. గుహ లోపల మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది పురాతన శివలింగం. స్వామివారు చూడండి ఎలా ఉన్నారు. ఈ శివలింగం అనేది ఒక గుహలోనుంది. అక్కడ నంది విగ్రహం ఉంది. లోపల ఇలా ఉంది మొత్తం. ఇంకా గుహ ఆ లోపలికి ఉంది, కానీ మనం అంత దూరం వెళ్ళొద్దులేండి.
మీరు చూశారు కదండి ఈ స్వామిని. ఈ స్వామిని మల్లికార్జున స్వామి అని ఈ గుమ్మకోట వాస్తవ్యులు పిలుస్తారు. ప్రజెంటు ఇప్పుడు ఎవరు లేరు, బట్ శివరాత్రి రోజు చాలామంది భక్తులు అయితే వస్తారు ఈ ప్రాంతానికి. చూడండి నేను ఉండే లొకేషను ఎలాంటి లొకేషన్లో ఉన్నాను. ఇలాంటి అడవులను కూడా మనకి ఇలాంటి మెట్లు అయితే కట్టున్నారు. చాలా గ్రేట్ అండి. ఒక దట్టమైన అడవులోన ఇలాంటి మనకి కొంచెం ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఈ గుమ్మ మన శివాలయం దగ్గర. మొత్తం గుహలో చూడండి, గుహ ఎలా ఉందో, చాలా బాగుంది ఇక్కడ లొకేషన్. ట్రెక్కింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేసు. నేను మనం చూస్తాము. ఇంకా టాప్కి వెళ్ళడానికి ల్యాడర్స్ కూడా ఉన్నాయి. టాప్కి అయితే ఒకసారి వెళ్దాం, కిందకి వెళ్దాం. కింద ఏమున్నాయో ఒకసారి చూద్దాం. పార్వతీదేవి ఆవిడ యొక్క రూపాన్ని అయితే చూపిస్తాను. ఈవిడ పార్వతీదేవి అండి. మనకి ఈవిడ కూడా ఒక గుహలో ఉన్నారు. గుహ ఎలా ఉంది చూడండి మొత్తం. మనము ఇప్పుడు ఇంకో సాహసం చేయబోతున్నాం. ఈ ల్యాడర్కి టాప్ వరకు అయితే వెళ్తున్నాం. అక్కడ అదిగో ఆ వాటర్ ఫాల్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ ఫాల్ క్లియర్గా చూడాలంటే మనము ఈ ల్యాడర్ ఎక్కాలి, పైకి ఎక్కాలి. పైకి ఎక్కుతున్నాను. ఇప్పుడు టాప్లోకి అయితే వచ్చానండి. టాప్లో ఎలా ఉంది మొత్తం, ఇవన్నీ కూడా ఏవో డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయి ఇక్కడ, ఇటు చూపిస్తాను. అంతా కూడా పైన అంతా చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఇదిగోండి హైట్లోకి వచ్చాను, కింద నుండి వచ్చానండి. ఆ కింద నుండి పైన చెప్పుకోదగ్గ ఏం లేదు, ఇంకా కిందకైతే వెళ్ళిపోదాం. ఎంత పెద్ద లోయ చూడండి అసలు. ఈ లోయలోన ఆ శివాలయం ఉంది అక్కడ చూశారు కదండి శివాలయము. ఇంకా మనం ఇక్కడ ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే చీకటి అయిపోతుంది. ఇది ఒక దట్టమైన అడవి. ఈ అడవి నుండి ఒక ఐదు కిలోమీటర్లు మళ్ళీ బయటికి వెళ్ళాలి. టైము ఈవినింగ్ ఫోర్ థర్టీ అవుతుంది, అప్పుడే చీకటి పడిపోయింది. ఇది మారుమూల అడవి ప్రాంతం. ఈ ప్రదేశంలో అసలు ఎవరు ఉండరు కూడా. అలాంటి ప్రదేశానికి ఒక్కడిని వచ్చాను. కనీసం చూడండి ఇక్కడ పూజారి కూడా ఎవరు లేరు. ఎవరో భక్తులు మామూలుగా వచ్చి దర్శనాలు చేసుకుని వెళ్ళిపోతారు. మీరు కూడా రావాలనుకుంటే రండి. మనకి కా అరకు అరకు దగ్గరలో కాశీపట్నం అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ నుండి ఓ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ మనకి శివాలయం గుమ్మకోట శివాలయం అని ఉంటుంది. కాశీపట్నం నుండి ఎవరు ఎవరిని అడిగినా చెప్తారు గుమ్మకోట రూటు. ఈ రావచ్చు, ఈజీగా రావచ్చు. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఎటువంటి వంక పెట్టడానికి లేదు. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ట్రెక్కింగ్ చేసినట్లు ఉంటుంది, దేవుడిని దర్శనం చేసుకున్నట్లు కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, ఇప్పటికే చీకటి అయిపోతుంది.
నిజం నమ్మరండి, గిరిజన గ్రామాల్లో రోడ్ల పరిస్థితి ఇలా ఉందండి. ఆ రోడ్ల దగ్గర అది రోడ్డు కాదు, బేబీ చిప్స్ ఉంటారు, అలా పోసి వదిలేశారు. ఈ రోడ్ల మీద బళ్ళు ఎలా ఎక్కితే చెప్పండి, మరీ ఘోరంగా ఉంది ఇక్కడ రోడ్ల పరిస్థితి ఈ గుమ్మకోట మన శివాలయం పరిసరాల ప్రాంతాల్లో. అసలు నిజమండి, నేను కూడా సగం దూరం ఎక్కించాను బండి, ఇంకా నా వల్ల కాలేదు, బండి స్లిప్ అయిపోయింది. ఇంకా అక్కడ పక్కన పెట్టేసి వస్తాను. ఇప్పుడు బండి పోసినట్టే చూడాలి, కింద పెట్టేస్తున్నాను, కింద వరకు వెళ్ళాలి చూడాలి. ఇదిగోండి మనకి అక్కడ దూరంగా పొగలు కనిపిస్తున్నాయి కదండి, అదిగోండి పొగలు. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఆ పొగలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకంట ఉందంట. అక్కడ అక్కడ ఆ కొండల్లో కూడా విలేజెస్ ఉన్నాయంట. పాపం గిరిజనులు అసలు వాళ్ళ పరిస్థితి ఊహించుకుంటేనే భయంగా ఉంది. అలాంటి ప్రదేశాల్లో నివసిస్తున్నారు కొండల్లోన. కనీసం రోడ్డు సదుపాయాలు కూడా లేవు. అసలు రోడ్డు వెయ్యే వేయలేదు చూడండి, అప్పుడే బేటలు వస్తుంది ఇక్కడ రోడ్డు. ఓరే స్వామి, ఏందిరా బాబు ఈ రోడ్ల సంగతి. రోడ్డు వరకు ఇంకా అవే అవ్వలేదు, అప్పుడే ఈ బేటలు. అసలు క్వాలిటీ లేవు రోడ్లు. ఈ కొండ మీద మంచి వ్యూ పాయింట్ అండి ఇది. ఇక్కడ నుండి వ్యూ చాలా బాగుందండి. మొత్తం ఎలా ఉంది చూడండి, వ్యూ నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది.